ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారవ తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణమూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి, వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే. మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క ఆ శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై మూడో తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రుడు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్యనారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లలో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకి సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి ఆ అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతో మంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు, ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండు సార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివరిలో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి చంద్రరాహువులిద్దరూ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడి యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతుంది. దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తుంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరూ తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి. ఆ అశ్విని, మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా ఆ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయవ తేదీన ఆ ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబడుతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు ఆ ముప్పయో తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పయో తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబర్ పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల చివ వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రుడు కూడా మారుతున్నారు. కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం, అట్లాగే రవిగ్రహ మార్పు రా మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం సం సూర్యనారాయణ స్వామినే నమో నమః. makara rashi. makara rashi వారికి ఆగస్టు పదహారవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు అష్టమ రాశి అయినటువంటి సింహరాశిలోకి సొంత రాశిలోకి రవి సంక్రమణం అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి కేతువు, అష్టమంలో అష్టమాధిపతి అయినటువంటి రవి ఇరువురు కలిసి ఉండటం ద్వారా మానసికంగా లేకపోతే ఆరోగ్యరీత్యా తెలియని ఏదో ఆకస్మికమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఎవరూ తేల్చలేనటువంటి ఏదో ఒక అనారోగ్య సమస్య వీళ్ళని బాధ పెడుతూ ఉంటుంది. అది ముఖ్యంగా అంతర్గత జననాంగాల విషయం పరంగా కావచ్చు, లేకపోతే కడుపులో ఉన్నటువంటి పేగులు, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, రకరకాల అపెండిసైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని. ఏ ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మృత్యుదోషం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవకారకుడు రవి, ఆత్మకారకుడు. మరి ఈ రవి ఉద్యోగాలను కూడా ప్రసాదిస్తాడు. ఉద్యోగపరంగా ఎన్నో కష్టాలు నష్టాలు వీరికి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ఉద్యోగాలలో వీరికి అనుకోని విధంగా వీరి అభీష్టానికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వీరికి కనిపించి తెలియని ఆ ఇబ్బందులు వీరిని మానసికంగా వ్యక్తిగతంగా కుదేస్తాయి. అందుకని రవికేతువులకి సంబంధించి మీరు కంపల్సరీ జపములో, దానములో, లేకపోతే ఆ పారాయణలు అంటే గణపతి అష్టోత్తరము, గణపతి సహస్రనామము, గణపతి పంచరత్న స్తోత్ర పారాయణ వింటము, లేకపోతే రవికి సంబంధించిన అష్టోత్తర పూజ, లేకపోతే రవికి సంబంధించినటువంటి సూర్యనారాయణుడి యొక్క ఆ దీపారాధనలు చేయటము, ఆవునే దానం చేయటము, బ్రాహ్మణికి హోమాలకి దానం చేయటము, ఇలాంటివి ఏదో ఒకటి చేసుకోవటం ద్వారా అపమృత్యు దోషాల నుంచి, ప్రమాదాల నుంచి, ఆకస్మికంగా వచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులను మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ పరంగా అది IT returns కావచ్చు, IT tax కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ వలన కలిగే ఒత్తిళ్లు కావచ్చు. రా ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే కనుక ఇది ఒక గండం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శని వక్రించి ఉన్నాడు, గురుడు చూస్తే ఆరులో ఉన్నాడు, రవి చూస్తే కేతువుతో కలిసి అష్టమంలో ఉన్నాడు, కుజుడు చూస్తే మకర రాశి వాళ్ళకి నవమంలో ఉన్నాడు. ఎటు చూసినా అన్ని ఇబ్బందికరంగా వాళ్ళని బంధించి వేసినాయి. కాబట్టి గ్రహాలన్నిటికీ వాళ్ళు దీపారాధనలో, అభిషేకాలు, లేకపోతే మొత్తం జపాలు చేయించుకొని హోమం చేసుకోవటము, లేకపోతే అమావాస్యకి మనం మనం చెప్పినట్టుగా అమావాస్యకి హోమం చేస్తున్నాం, ఈ హోమంలో పాల్గొనటము, లేకపోతే గోత్రనామాలు ఇచ్చి ఆ భస్మాన్ని మీరు తీసుకోవటము, అంటే ఏదో రకంగా మీరు చేసుకోవటం ఉత్తమం. ఆర్థికంగా కుటుంబంలో కొంచెం ధనపరమైనటువంటి అప్పులు చేసే అవకాశం కలుగుతుంది. ప్రయాణాల రీత్యా కావచ్చు, ఉద్యోగం పొందటం కోసం కూడా మీరు ఆర్థిక సహాయ సహకారాలు బంధువుల నుంచి కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం నుంచి కూడా దూరంలో కొడుకులు ఉన్నారనుకోండి, వాళ్ళ నుంచి కూడా కొంచెం ధనాన్ని అప్పుగా తీసుకొని మళ్ళీ తర్వాత ఇస్తామని చెప్పి సంతకాలు చేసి ఆ విధంగా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది మకర రాశి వారికి. అట్లాగే శుక్రుడు ఇప్పుడు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి సప్తమ రాశిలోకి రావటం అంత మంచిది కాదు. ఎందుకంటే ఆ కారకో భావనాశాయాన్ని శుక్రుడు వివాహ కారకత్వాన్ని ఇస్తాడు. అంటే వివాహం చేసుకునే వాళ్ళకి కొంచెం మొన్నటి వరకు ఒక సమస్య, వివాహం చేసుకొని ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వివాహం కోసమే కొంచెం ఇబ్బంది. సప్తమంలో శుక్రుడు ఉండడం మంచిదైనప్పటికీ కూడా అంత యోగ్యకరం కాదు. కాబట్టి శుక్రగ్రహ దోషం వీరిని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం సౌకర్యం తగ్గుతుంది అంతే, అంతగా చెప్పుకోవాల్సిన ఇబ్బందులు అయితే ఉండవు. కానీ గురుడు బాగా ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన శనగలు మిక్సీ చేయటం, లేకపోతే పొడి చేసి ఆవుకి తినిపించటము, అట్లాగే మినువులు పొడి ఇది పావురాలకు వేయటము, లేకపోతే ఆవుకు తినిపించటము, ఏదో ఒకటి మనకు తోచింది మనం చేసుకుంటూ, లేకపోతే ఆవునికి దీపారాధన గుళ్ళల్లో దా బ్రాహ్మడికి దానం చేయాలండి, ఇవ్వటం కాదు. ఇట్లా ఎన్నో రకాలుగా చేసుకోండి. ఈ నెలాఖరు తర్వాత బుధుడు కూడా సప్తమం నుంచి అష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి మరి అది కూడా కొంత వ్యాపార రీత్యా మీ మధ్య ఉన్నటువంటి సాంగత్యము, సమన్వయము లోపించి కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ప్రయాణాల్లో కొన్ని సమస్యలు, ఇట్లా ప్రయాణాల్లో గండాలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి కొంచెం నవగ్రహాలన్నిటి యొక్క స్తోత్ర ప్రార్థన మకర రాశి వాళ్ళు చేసుకోవటం ఉత్తమం. ఓం శ్రీమన్నారాయణ దేవతాయే నమో నమః.